Welcome back to rjfarmvlogs. Present వచ్చేసి మనమైతే ఆ పౌల్ట్రీ ఫామ్లో అవుతున్నాము. ఇక్కడ మనకు ఫార్మర్ వచ్చేసి మనకైతే ఫుల్లీ ఆటోమేటిక్ సిస్టమ్గా మనకు ఫీడర్ అయితే పెట్టుకున్నాడు. అలాగే మనకైతే నిప్పులింగ్ వాటర్ సిస్టమ్ అయితే పెట్టుకున్నాడు. ముఖ్యంగా ఇది పెట్టడానికి కారణాలు ఏంటి అంటే మనకి ఇది ఎందుకు పెట్టాడు, అలాగే ఇది పెట్టడానికి ఎంత ఖర్చు అయింది, మనకు దీనికి వారంటీ సర్వీస్ ఎలా ఉంటుంది మనకు చెప్పడానికి మనతో పాటు mayura industries ఎంప్లాయ్ అయితే ఉన్నాడు. ముఖ్యంగా ఈ మయూర ఇండస్ట్రీస్లో ఏమేమి వస్తువులు అందుబాటులో ఉంటాయి అన్ని విషయాలు అయితే అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే సార్.
అంటే ముఖ్యంగా ఈ మయూర ఇండస్ట్రీస్లో మనకి ఏమేమి ఉంటాయి సార్?
ఏమేమంటే ఈ కంపెనీ వచ్చి 35 years old company అంటే mayura industry నుంచి.
Okay
ఇప్పుడు మేము తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర నుంచి అన్ని ప్లేసెస్ డెలివరీ చేస్తాము.
okay
దీంట్లో automatic fan feeding system, nipple water drinking system, fogger system, tarpaulin curtain system, ఇది అన్నీ ఫార్మర్స్ కావాలంటే
okay okay. కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్ మనకు పౌల్ట్రీకి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి.
అవును,
ముఖ్యంగా అంటే ఈ పౌల్ట్రీ ఫామ్లో మనకు ఆటోమేటిక్ ఫీడింగ్ సిస్టమ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు సార్ డిస్టెన్స్?
మినిమం 100 ఫీట్ నుంచి 400 ఫీట్ వరకు చేస్తాము.
మన డిస్టెన్స్ వచ్చేసి 400 ఫీట్స్.
అవును,
మనకి ఇట్లా లెంత్ ఇట్లా విడితి చూసుకున్నట్టు మనం ఎంత పెట్టుకోవచ్చు సార్?
విడ్త్ 22 నుంచి 28 ఫీట్ వరకు చేస్తాము. ఇప్పుడు
ఇప్పుడు మనకు ఇందులో వచ్చేసి మనకైతే రెండు పెట్టుకున్నారు కదా సార్. ఇప్పుడు 22 ఫీట్స్ అన్నారు, మనకి ఇందులో రెండు పెట్టుకున్నారు కదా.
అవును, ఆటోమేటిక్ ఫీడింగ్ అంటే 2 లైన్ పెట్టుకోవచ్చు.
Okay.
Okay, nipple water తీసేస్తే 4 లైను.
నిప్లింగ్ వాటర్ సిస్టమ్ అనేది 4 లైన్స్ వస్తుంది.
అవును
ఈ టోటల్ సెటప్ మీరే చేస్తారా సార్?
అవును. ఇప్పుడు పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అన్ని లోపల ఉన్న అన్ని ఎక్విప్మెంట్స్ను మేమే ఇన్స్టాల్ చేసి ఇస్తాము.
ఆహా.
కంపెనీ సైడ్ లేబర్ వచ్చి మీకు ఇన్స్టాల్ చేసి ఇస్తాము.
ఇప్పుడు మనం మాన్యువల్గా వాడినప్పుడు ఏమవుతుంది సార్? ఇప్పుడు మాన్యువల్గా ఫీడింగ్ చేస్తారు కదా కొంతమంది.
ఇప్పుడు మాన్యువల్గా ఫీడర్, మాన్యువల్ ఫీడర్కు ఆటోమేటిక్ ఫీడర్కి ఏం డిఫరెంట్ అంటే, మాన్యువల్ ఫీడర్కి మీకు ఫీడ్ వేయాలంటే మినిమం 3 to 4 hours పడుతుంది.
ఓకే.
దీన్ని ఆటోమేటిక్ ఫీడర్ అంటే ఒక 5 to 10 minutes లోపల అన్ని ఇదులను ఫీడ్ ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది.
ఆటోమేటిక్గా ఫీడ్ అయిపోతుంది.
అవును,
అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ఫీడర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి కదా సార్, ఎంత డిస్టెన్స్ ఉన్నాయి సార్ ఇవి?
ఫీడరు ఒక 2 ఫీట్కి ఒక ఫీడర్ వస్తుంది.
2 ఫీట్కి ఒక ఫీడర్ వస్తుంది.
అవును
అప్రాక్స్ మనకు ఎంత డిస్టెన్స్ ఉంటే అంత మనకు ఈ ఫీడర్స్ అనేవి మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు.
అవును,
ఇప్పుడు మనకు బర్డ్స్ వచ్చేసి ఎన్ని బర్డ్స్ తినచ్చు సార్ ఒకటేసారి ఈ ఫీడర్లో?
18 గ్రిల్స్ ఉంటుంది.
ఒక 18 గ్రిల్స్ ఉంటాయి.
అవును,
అప్రాక్స్ చిన్న అయితే మనకి 18 తినచ్చు, ఒక పెద్ద అయితే
ఒక డే 1 చిక్స్ నుంచి డే 36 వరకు నీకు ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం ఉండదు. ఆటోమేటిక్ సిస్టమ్ అంటే ఎట్లుంటుంది సార్ మన ఫీడింగ్ సిస్టమ్ అంటే?
ఆటోమేటిక్ ఫీడింగ్ సిస్టమ్ అంటే మీకు ఒక పక్క డ్రమ్ ఉంటుంది, ఇంకొక పక్క మోటార్ ఉంటుంది, లాస్ట్లో ఒక సెన్సార్ ఉంటుంది ఒక ఫీడర్లో.
Okay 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 okay.
దాని ఫీడ్ నుంచి అన్ని ఫీడర్లకు ఫీడ్ ఫిల్ అవుతుంది మీకు అని ఒకసారి.
ఫీడ్ ఫిల్ అవుతుంది.
అవును,
అంటే అన్నీ సమానంగా ఫిల్ అవుతుందా సార్ ఎట్లా, లేకపోతే సమానంగా ఫిల్ అవుతుంది?
అన్ని సమానంగా ఫిల్ అవుతుంది మీకు.
అంటే ఇంత దూరం నుంచి అంత దూరం వరకు మనకు ఇది లోపల ఏమైనా ఉంటుందా సార్, తింపేది ఏమన్నా?
ఇప్పుడు హాపర్ ఉంటుంది. ఈ హాపర్ నుంచి ఇక్కడ నుంచి లాస్ట్ ఒక ఫీడర్కు ఒకే సరిగానే ఫిల్ అవుతుంది మీకు.
ఓకే. ఇప్పుడు మనకు అది ఉంది కదా సార్, మనకు కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ దాని ట్యాంక్ కెపాసిటీ?
ఒక డ్రమ్ వచ్చి 250 kgs. okay, ఒక షెడ్కు 2 లైన్ వేస్తే 250 kgs రెండు డ్రమ్ములు వస్తుంది.
250 kgs ఉంటుంది. ఓకే, 500 kgs వస్తుంది అప్రాక్స్.
అవును, 500 kgs
ఈ 500 kgs వేస్తే మనకి ఎప్పటిదాకా పనిచేస్తుంది సార్? అంటే 1 డే పనిచేస్తుందా?
1 డే పనిచేస్తుంది మీకు.
1 డే పనిచేస్తుంది. ఇలా మనం పెట్టడం ద్వారా మనకైతే లేబర్ ఖర్చు తగ్గించుకోవచ్చు.
అవును, ఇప్పుడు లేబర్ ఖర్చు ఏంటంటే ఫుల్ అండ్ ఫుల్గా తక్కువ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఫీడ్ వేయాలంటేనే దానికి లేబర్ చూస్తే మీకు లేబర్ అప్రాక్సిమేట్లీ ఒక లేబర్కి 10,000 వేస్తే అదే 1 ఇయర్కు 1 lakh వస్తుంది.
ఒక ఓకే.
దీని నుంచే మీకు ఆ లేబర్ ఖర్చు ఒకే పర్సన్ ఇది అన్నీ చూసుకోవాలంటే చాలు.
ఓకే. సో మెయింటైన్ చేసుకోవచ్చు.
అవును.
జస్ట్ మనం ఫీడ్ తీసుకొచ్చి అందులో వేస్తే సరిపోతుంది సార్. ఇప్పుడు మనకి ఆటోమేటిక్ నిప్లింగ్ వాటర్ సిస్టమ్ ఎట్లా వర్క్ అవుతుంది సార్?
ఇప్పుడు నిప్పుల్ సిస్టమ్ అంటే ఒక ఎగ్జాంపుల్కే ఒక 150 లెంత్ ఉంటుంది షెడ్ అంటే.
ఓకే.
ఓకే, ఇప్పుడు 150 షెడ్కి 150 into 22, దానికి 4 లైన్ నిప్పుల్స్ వేసుకోవచ్చు.
okay. ఓకే.
దాంట్లో వించ్ ఉంటుంది, ఆటోమేటిక్ వించ్ సిస్టము. దాంట్లో 360 డిగ్రీ నిప్పులు. ఇప్పుడు ఆటోమేటిక్ నిప్పుల్ సిస్టంలో మీకు డిసీజ్ తొందరగా రాదు.
ఓకే సార్, అంటే వర్క్ అంటే మనకి ఇందులో మోటార్ ఉంటుందా లేకపోతే ఎట్లా ప్రెషర్ ఎట్లా?
లేదు, ప్రెషర్ అంటే మీకు ఒక నార్మల్ మోటార్నే, మోటార్ కాదు, నార్మల్ ట్యాంక్ నుంచి సబ్ ట్యాంక్ వస్తుంది.
ఓకే. ట్యాంక్.
ఆ సబ్ ట్యాంకుల నుంచి మీకు 4 లైన్కు వాటర్ వస్తుంది.
ఓకే.
ఆ వాటర్ నుంచి ఒక్కొక్క లైన్కు సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఇది
సార్ ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకైతే ఇప్పుడు మనకు బోర్డ్స్ పెట్టుకున్నాం సార్, ఫ్లోటింగ్స్ వాటర్ స్టోరేజ్ అని.
అది సమ్మర్ టైంలో స్పెసిఫిక్గా మీకు సమ్మర్ టైంలో యూస్ అవుతుంది.
ఓకే, అంటే ఏంటి సార్ అది?
అది 150 ml, 250 ml, 500 ml 3 డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
దానివల్ల మీకు నీళ్ళు ఏం బకెట్లో దాంట్లో దేని మీద నీళ్ళు సపరేట్గా అవసరం కాదు, అది స్టోరేజ్ చేసుకోవాల్సిన అవసరం కాదు.
స్టోరేజ్ చేసుకోవడానికి ఉండదు. అంటే ఇప్పుడు నిప్పుల్స్ ద్వారా కాకుండా అందులో స్టోరేజ్ సార్, నిప్పుల్స్ ద్వారా వచ్చి.
అవును, ఆ సమ్మర్ టైంలో నిప్పులు తాగేది కొంచెం కష్టమవుతుంది.
అవునవును వాస్తవం.
దానివల్ల మీకు ఫ్లో డ్రింకర్ వస్తే అది నీళ్ళు ఉండేది తెలుసు, డైరెక్ట్గా చూస్తుంటే తెలుస్తుంది.
ఆహా, అవును తెలుసు. ఓకే,
అప్పుడు డైరెక్ట్గా వెళ్ళి తాగేది బాగుంటుంది.
అంటే బర్డ్స్ హెల్తీగా ఉంటాయి అంటారు.
ఆ బర్డ్స్ హెల్తీగానే ఉంటుంది, ఏం డిసీజ్ రాదు మీకు తొందరగా.
ఇప్పుడు మనకైతే నిప్పుల్ సిస్టమ్ ద్వారా ఇట్లా పెట్టుకున్న చాలా రకాల యూజెస్ ఉన్నాయి అంటారు. ఆటోమేటిక్గా ఖర్చు కూడా తగ్గుతుంది.
అవును అవును.
అంటే ముఖ్యంగా దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది సార్? అంటే ఇప్పుడు మెయింటెనెన్స్, ఇప్పుడు ఫీడింగ్ సిస్టమ్ పెట్టుకున్నారు ఫార్మర్స్, దీనికి మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది సార్?
సర్వీస్ అంటే మీకు కంపెనీ వాళ్ళని సర్వీస్ చేసి ఇస్తారు. ఒక 1 year వచ్చి కంప్లీట్గా సర్వీస్, కంపెనీ సర్వీస్ ఉంటుంది.
ఓకే. ఆహా, టోటల్ సెటప్ మన కంపెనీ వాళ్ళే ఇస్తారా?
ఆ కంపెనీ వాళ్ళే ఇస్తారు మీకు టోటల్ సెటప్స్ను.
ఆహా. ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఆటోమేటిక్గా అలా ఫీడింగ్ పడకపోతే కానీ ఇప్పుడు పడుతుందా సార్? అంటే
అది మా టెక్నీషియన్ వచ్చి మీకు క్లియర్ చేసి ఇస్తారు. అది
ఆహా, ఓకే. ఇప్పుడు మనకు అటు సైడ్ ఏమైనా మోటార్ ప్రాబ్లమ్ అయినా కానీ, సెన్సర్ ప్రాబ్లమ్ అయినా కానీ
అది అన్నీ ఏం ప్రాబ్లం రాదు. అప్పుడు అట్లా వస్తే ఏమేమి ప్రాబ్లం వస్తే కంపెనీ వాళ్ళే వచ్చి మీకు క్లియర్ చేసి ఇస్తారు ఫార్మర్స్కి.
క్లియర్ చేసిస్తారు.
అవును.
ఇప్పుడు మనకి నిప్పుల్స్ అంటే నిప్పుల్స్ ఆటోమేటిక్గా పెట్టి వాటర్.
నిప్పులు అంటే ఇప్పుడు మాన్యువల్ డ్రింకర్కు ఆటోమేటిక్ నిప్పులకు డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మాన్యువల్ అంటే మీకు డైలీ క్లీన్ చేయాలి దానికి.
ఓకే, డైలీ క్లీన్ చేయాలి.
అవును, డైలీ వాటర్ క్లీన్ చేయాలి.
ఓకే.
ఆ క్లీన్ చేయాలంటే ఒక లేబరు 2-3 అవర్స్ పడుతుంది.
ఓకే, పడుతుంది. ఓకే.
దాని నిప్పులు అంటే మీకు డిసీజ్ రాదు, డిసీజ్ రాదు, ఎప్పుడూ నీళ్ళు వచ్చి ఫ్రెష్గా వస్తుంది.
ఆహా, వాటర్ ఎప్పుడు ఎందుకంటే స్టోర్ చేయం కాబట్టి మనకు ఫ్రెష్ వాటర్ వస్తుంది.
అవును, ఫ్రెష్ వాటర్ వస్తుంది.
ఓకే, దానివల్ల బర్డ్స్ కూడా హైజీన్ ఉంటాయి అంటారు.
అవును, బర్డ్స్కు డిసీజు తొందరగా రాదు మీకు.
ఓకే. ఇప్పుడు మనకు టోటల్ ఇప్పుడు వాటరింగ్ సిస్టమ్ మీరే పెడతారు, ఈ ఫీడింగ్ సిస్టమ్ కూడా మీరే పెడతారు.
అవును, Feeding system, nipple line system, plus fogger cooling system.
Fogger cooling system కూడా అందుబాటులో ఉంటుందా?
అవును, ఫాగర్ కూలింగ్ సిస్టమ్ పెడతాం.
ఈ ఫాగర్ అంటే ఎట్లా పెడతారు, ఎట్లా సెటప్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది సార్ సెటప్ ఫాగర్?
సెటప్ అంటే ఒక 10 ఫీట్కి ఒక ఫాగర్ వస్తుంది.
10 ఫీట్కి ఒక ఫాగర్ వస్తుంది.
అవును
ఓకే. ఇప్పుడు మనకు సేమ్ ఆటోమేటిక్ అవి కూడా సెన్సార్సా లేకపోతే ఎట్లా టైమింగ్?
అవును, అది కూడా టైమర్ తెచ్చుకుంటే హీట్ ఉంటుంది, హీట్ ఆటోమేటిక్గా రెడ్యూస్ అవుతుంది మీకు.
ఓకే.
ఫాగర్ వస్తుంది, ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది.
ఓకే, హీట్ రెడ్యూస్ అవుతుంది. ఇప్పుడు మనకి సెన్సార్స్ ఎట్లా వర్క్ చేస్తాయి సార్? ఇప్పుడు ఆటోమేటిక్ ఫీడింగ్ సిస్టమ్ అన్నారు కదా, ఫీడింగ్ సిస్టంలో సెన్సార్స్ ఏ విధంగా వర్క్ చేస్తాయి సార్?
సెన్సార్ అంటే ఒక్క ఫీడర్లో లాస్ట్ ఉండే మోటార్ పక్క ఉండే ఫీడర్లో సెన్సార్ ఉంటుంది. ఆ ఫీడర్ నుంచే అన్ని ఫీడర్లు ఒకేసారిగా ఫిల్ అవుతుంది ఫీడ్.
ఇప్పుడు ఒక రైతు వచ్చేసి నేను ఒక 150 ఫీట్ల షెడ్లో మనం ఈ ఆటోమేటిక్ ఫీడింగ్ సిస్టమ్ పెట్టుకుందాం అనుకుంటాడు. అప్రాక్స్ అంటే సేమ్ ట్యాంక్ ఉంటుంది సార్, మన ట్యాంక్ కెపాసిటీ ఇట్లా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
లేదు, ఒక్క 100 ఫీట్ నుంచి 400 ఫీట్ వరకు ఒకటే డ్రమ్ వస్తుంది. ఒకటే డ్రమ్ము, ఒకటే ఇది.
ఒకటే డ్రమ్ము ఓన్లీ మనకి లెంత్ మాత్రమే తగ్గుతుంది, సేమ్ సెటప్ వస్తుంది కానీ ఓన్లీ లెంత్ మాత్రమే తగ్గుతుంది.
అవును, సేమ్ సెట్, ఒకే డ్రమ్ము. అవును
ఈ లెంత్ మాత్రమే ద్వారా మనకు ఖర్చు తగ్గుతుంది అని చెప్తారు.
అవునవును అవును.
ఈ టోటల్ సెటప్ మాత్రం సేమ్. అంటే ఇప్పుడు ఈ కంపెనీ మనకు సర్వీస్ ఏ విధంగా ఇస్తారు? ఇప్పుడు ఎక్కడెక్కడ అందుబాటులో ఉంది సార్ సర్వీసు?
సర్వీస్ ఉంటే తమిళనాడులో 6 బ్రాంచెస్ ఉంటుంది.
ఓకే.
ఆంధ్రాలో బ్రాంచ్ ఉంది, కర్ణాటకలో బ్రాంచ్ ఉంది.
ఆహా!
మీరు అక్కడే పోయి తీసుకోవచ్చు. అన్నీ ఇక్కడ పౌల్ట్రీకి సంబంధించి అన్ని ఎక్విప్మెంట్స్ను ఒకే ప్లేస్లో ఉంటుంది.
అక్కడ పోయి హుహు. హుహు. సరే, అంటే మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా సార్?
అవును, మా కంపెనీనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని ప్రోడక్ట్ను.
ఓకే. అంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి ఖర్చు కూడా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మనకి ఇప్పుడు తెలంగాణలో కానీ ఇప్పుడు ఎక్కడ ఫార్మర్స్ డైరెక్ట్ ఫస్ట్ మీరు పోయి చూస్తారా, లేకపోతే షెడ్డు లేకపోతే ఎట్లా సార్? ఇప్పుడు ఒక ఫార్మర్ పెట్టించుకోవాలనుకుంటాడు కొత్తగా.
ఇప్పుడు ఫార్మ్ పెట్టించుకోవాలంటే ఎంత షెడ్యూల్ లెంత్ విత్ చెప్తే కంపెనీ వాళ్ళు మీకు కొటేషన్ చేసి ఇస్తారు.
ఆ! ఓకే. కొటేషన్ వేసి ఇస్తారు.
ఓకే, పేమెంట్ చేస్తే మీరు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు.
దాన్ని కొంచెం పేమెంట్ చేస్తే మీరు తీసుకొచ్చి హుహు.
పెట్టుకున్న తర్వాత మీకు ఒక 2 or 3 days మా కంపెనీ నుంచి లేబర్ వస్తారు.
హ్మ్.
లేబర్ వచ్చి మీకు ఇన్స్టాలేషన్ చేసి ఇస్తారు.
సరే అండి. ఇప్పుడంటే ఇదంటే ఇక్కడ షెడ్ వచ్చేసి కొత్తగా ఉంది. అంటే మీరు అంతకుముందు పాత షెడ్స్ ఉంటాయి కదా సార్, ఈ పాత షెడ్లో ఈ తీగలు ఇట్లా ఏమి ఉంటాయి కదా సార్ ఇప్పుడు మనకు?
మేము పాత షెడ్లోనే వేస్తాము, కొత్త షెడ్లోనే కాదు, పాత షెడ్లను వేసిస్తాము.
హుహు. ఆ! పాత షెడ్లో ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనకు పైప్స్ కానీ మనకు థ్రెడ్స్ కానీ రోప్స్ కానీ ఉన్నాయి కదా సార్, ఇట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా సార్ పాత?
ఆటోమేటిక్ ఫీడింగ్ నిప్పుల సిస్టమ్ను. లేదు లేదు, అదేం ప్రాబ్లం కాదు, మీకు కరెక్ట్గానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మనకి నిపుల్స్లో కానీ ఇప్పుడు మనకు వాటర్ పోయకపోతే అంటే పోసే సార్ ఏమైనా చెత్త గిట్ల తట్టే ఛాన్సెస్ ఉన్నాయా?
లేదు లేదు, అక్కడనే ఫిల్టర్ ఉంటుంది.
ఓకే.
నిప్పులు ఏమి మీకు ప్రాబ్లం రాదు.
నిప్పులు వాటర్ ఏం ప్రాబ్లం రాదు సార్.
అవును, నిప్పులు ఇంకా ప్రాబ్లం రాదు.
ఇప్పుడు మనకి ఈ హైట్ ఉంది కదా సార్, ఈ హైట్ మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా సార్?
అవును, ఇప్పుడు వించ్ ఉంటుంది నిప్పుల సిస్టంలో. ఆ వించ్ నుంచే మీకు హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే. ఎందుకంటే చిక్స్ మనకు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉంటాయి కదా, ఇప్పుడు హైట్ అంటే మనకు బర్డ్స్
ఇప్పుడు డే 1 చిక్స్ నుంచి మీకు తీసుకోవచ్చు నిప్పుల సిస్టమ్, ఆటోమేటిక్ ఫీడ్ రెండును.
ఫీడర్ సిస్టమ్ కూడా మనం హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును,
మనకి ఇట్లా హైట్ ఏం ఎంతవరకైనా చేసుకోవచ్చు సార్ హైట్ అడ్జస్ట్మెంట్?
6 ఫీట్ వరకు నీకు తీసుకోవచ్చు. నిప్పులు లేని వరకు నీకు ఎన్ని కావాలన్నా అన్ని ఫీట్ వరకు.
6 ఫీట్ వరకు, అన్ని ఫీట్ వరకు హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును
ఇప్పుడు మనం షెడ్ క్లీన్ చేయాలన్నప్పుడు కూడా హైట్ డైరెక్ట్ మీదికి
అవును, మీ షెడ్ క్లీన్ చేసుకోవాలి అప్పుడు తీసుకోవచ్చు.
కంపోస్ట్ తీసేటప్పుడు కానీ ఇట్లా అడ్జస్ట్మెంట్ హైట్ కనుక్కొని తీసుకోవచ్చు కదా సార్. ఇంకా ఇందులో ఏమైనా ప్రాబ్లం అంటే ఇప్పుడు వాడుతున్న ఫార్మర్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారా సార్?
ఏం ఇప్పటివరకు ఏం ప్రాబ్లం రాలేదు.
మేము ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ
ప్రాబ్లం వస్తేనే మేము డైరెక్ట్గా వెళ్ళి అక్కడనే సర్వీస్ చేసిస్తాము.
సర్వీస్ అయితే చేసిస్తారు. ముఖ్యంగా మనకు వచ్చేసి అందులో 250 కిలోల మనకు ఫీడర్ ఉంటుంది కాబట్టి మనకు టైం సేవ్ అవుతుంది అంటారు మీరు.
అవును, ఫుల్ అండ్ ఫుల్ దీంట్లో టైం ఎక్కువ సేవ్ అవుతుంది.
ఓకే. ప్రజెంట్ అయితే మనకైతే శక్తివేలు చెప్తున్న ప్రకారం మనకైతే శక్తివేలు చెప్తున్న ప్రకారం అయితే మనకి ఆటోమేటిక్ ఫీడింగ్ సిస్టమ్ పెట్టుకోవడం ద్వారా మనకైతే చాలా వరకు అయితే ఖర్చు తగ్గుతుంది. అలాగే ముఖ్యంగా మనకైతే లేబర్ ఖర్చు కూడా తగ్గుతుందని చెప్తున్నారు.
అందులో మనకైతే ఫీడింగ్ సిస్టంలో మనకు ట్యాంక్స్ కెపాసిటీ చూసుకున్నట్లయితే మనకైతే ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి మనకైతే 250 కిలోల ట్యాంక్ అయితే ఉంటుంది. ఇట్లా మనకు హైట్ వచ్చేసి మనకు అప్రాక్స్ లెంత్ చూసుకున్నట్లయితే మనకైతే అప్రాక్స్ 400 ఫీట్ల వరకు మనకి లెంత్ అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా మనం విడత చూసుకున్నట్లయితే మనకైతే 28 ఫీట్ల మనకైతే విడత అయితే పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. 28 ఫీట్లలో మనకైతే రెండు ట్యాంక్స్, ఒకటి అటును మనకి ఒకటైతే ఇటైతే పెట్టుకున్నారు. అలాగే మనకి వాటర్ నిప్లింగ్ సిస్టమ్ పెట్టుకున్నట్టయితే మనకైతే 4 అయితే పెట్టుకోవచ్చు అని వీళ్ళైతే చెప్తున్నారు. ఇలా పెట్టుకోవడం ద్వారా మనకైతే లేబర్ ఖర్చు కానీ చాలా వరకు అయితే మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు అని వీళ్ళైతే చెప్తున్నారు. ఈ ఆటోమేటిక్ మనకు సిస్టమ్స్ కావాలంటే నేను పైన నెంబర్ అయితే ఇస్తాను, mayura industries వాళ్ళది. వాళ్ళైతే మీకైతే ఓవరాల్ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు వాళ్ళైతే సర్వీస్ అయితే అందిస్తున్నారు. అలాగే దీనికి వచ్చేసి మనకి ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా కానీ వాళ్ళైతే మీకు దగ్గరుండి వాళ్ళైతే రిపేర్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇలాంటి మంచి టెక్నాలజీ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. Thanks for watching.